Hi, hello, welcome to our channel.
ఈరోజు మనం వరల్డ్లోనే రిచెస్ట్ టెంపుల్స్లో ఒకటైన శ్రీ అనంత పద్మనాభ స్వామి టెంపుల్ కోసం తెలుసుకుందాం. 2011లో వరల్డ్ మొత్తాన్ని ఈ టెంపుల్ వైపు చూసేలా చేసింది. అప్పటి వరకు రిచెస్ట్ టెంపుల్గా ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానాన్ని క్రాస్ చేసి ఈ టెంపుల్ వరల్డ్ రిచెస్ట్ టెంపుల్గా మారింది. ఇది కేవలం ఒక టెంపుల్ మాత్రమే కాదు, చాలా కథలు, రహస్య ద్వారాలు, ఎంతో బంగారం, ముఖ్యంగా ఈ గుడికున్న శాపాలు అండ్ హిస్టారికల్ మూమెంట్స్ ఉన్న టెంపుల్. మనం ఇప్పుడు ఈ టెంపుల్ కథ, హిస్టరీ, ఇక్కడికింత బంగారం ఎలా వచ్చి చేరింది అండ్ 6 గదులు వెనకాల ఉన్న రహస్యాలేంటి, 6వ తలుపు ఎందుకు తెరవలేదు అండ్ ఫ్యూచర్లో ఎప్పుడు తెరుస్తారు అండ్ తెరిస్తే ఏమవుతుందని ఈ వీడియోలో తెలుసుకుందాం. Let's begin to our video. Origin of temple. Temple నిర్మాణానికి చాలా కథలైతే ఉన్నాయి, బట్ అందులో ఇంపార్టెంట్గా 2 స్టోరీస్ అయితే చెప్తారు. ఫస్ట్ స్టోరీ, శ్రీ మహావిష్ణువు భక్తుడైన పరశురాముడు క్షత్రియుల్ని నాశనం చేసి తన తండ్రి చెప్పడంతో పాప విమోచనం కోసం కేరళ ప్రాంతాన్ని సముద్రం నుంచి స్వాధీనం చేసుకుని ఆ ప్రాంతాన్ని బ్రాహ్మిన్స్కి ఇస్తాడు. ఈ ప్రాంతాన్ని పవిత్రంగా మార్చడానికి అనేక గుళ్ళు కట్టిస్తాడు అండ్ అతని ఆశీర్వాదంతోనే శ్రీ అనంత పద్మనాభస్వామి ఆలయాన్ని కూడా కట్టారని చెప్తారు. సెకండ్ స్టోరీ, మహర్షి దివాకర్ ముని శ్రీ మహావిష్ణువు కోసం తపస్సు చేస్తాడు. ఒకరోజు శ్రీ మహావిష్ణువు ఒక చిన్న పిల్లవాడి రూపంలో వచ్చి అతని దగ్గర కొంతకాలం గడుపుతాడు. కానీ ముని కొన్నిసార్లు కోపంగా పిల్లవాడితో మాట్లాడడంతో ఆ పిల్లవాడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అతన్ని వెతుక్కుంటూ వెళ్ళిన ముని ఒక గృహలో శ్రీ మహావిష్ణువు అనంత శయనంలో కనబడతాడు. అప్పుడు ఆ స్వరూపాన్ని అక్కడే ఉండాలని ప్రార్థించి అక్కడ టెంపుల్ కడతాడు ఆ ముని. ఈ temple Dravidian and Kerala architecture మిక్సప్తో ఉంటుంది. గర్భగుడిలో ఉన్న శ్రీ మహావిష్ణువు విగ్రహం శాలిగ్రామంతో తయారు చేశారు. శాలిగ్రామం అంటే హిమాలయాల్లో గండకీ నదిలో మాత్రమే దొరుకుతుంది. వీటిపైన సహజంగా ఏర్పడిన చక్రాలుంటాయి. ఈ రాళ్లను పవిత్రంగా భావించి టెంపుల్స్లోనూ అండ్ ఇంట్లోనూ విగ్రహాలుగా ప్రతిష్ఠించి ఆరాధిస్తారు. 18 అడుగులు పొడవున్న శ్రీ మహావిష్ణువు విగ్రహాన్ని కాటుశిల అనే ఒక అరుదైన రాతితో నిర్మించారు. ఇది ఒక బ్లాక్ కలర్ స్టోన్, చాలా స్మూత్గా ఉంటుంది అండ్ డివైన్ అపియరెన్స్తో కనబడుతుంది. ఈ టెంపుల్ గోపురం 100 అడుగుల హైట్లో ఉంటుంది. అండ్ టెంపుల్ ప్రపంచంలో ఉన్న అందరికీ తెలిసింది 2011లో. 2011లో retired IAS officer and high court lawyer అయిన సుందర్ రాజన్ ఈ టెంపుల్లో చాలా మోసాలు జరుగుతున్నాయని, టెంపుల్ లోపల గోల్డ్ కోటింగ్ మిషన్ కనబడిందని, ఎవరో ఆ గుడిలో ఉన్న బంగారాన్ని మార్చి డూప్లికేట్ బంగారంగా మార్చుతున్నారని, ఈ టెంపుల్ కింద 6 రహస్య గదులున్నాయి అండ్ అందులో చాలా బంగారం ఉందని, ఇవన్నీ ఎవరో మిస్యూజ్ చేస్తున్నారని ఇవన్నీ బయటకు తీసి ప్రజల మధ్యలో కౌంట్ చేయాలని కోర్టుకి పిటిషన్ వేశారు. అండ్ ఆ పిటిషన్లో టెంపుల్ ధనం ఎవరు హ్యాండిల్ చేస్తున్నారు, టెంపుల్ మనీ టెంపుల్కి ఉపయోగపడడం లేదని, అండ్ కింద ఉన్నదంతా ప్రజల ధనమని ఆ పిటిషన్లో మెన్షన్ చేశారు. సుప్రీంకోర్టు ఒక కమిటీని క్రియేట్ చేసి 6 గదులను ఓపెన్ చేయడానికి పంపించింది. అందులో 6 గదులను ABCDF గా సెపరేట్ చేశారు. అండ్ డైలీ EF walls అయితే ప్రధాన పూజారులు దేవుడి నగల కోసం ఓపెన్ చేసేవారు. అండ్ CD గదులను అయితే ఉత్సవాల టైంలో ప్రత్యేకమైన నగల కోసం ఓపెన్ చేసేవారు. A and B door ఎప్పుడూ ఓపెన్ చేయలేదు. బట్ 5 గంటలు కష్టపడి ఏ డోర్ ఓపెన్ చేశారు. అందులో ఏమీ లేదు. సో రూమ్ అంతా క్లీన్ చేస్తే ఫ్లోర్ మీద ఒక డోర్ కనబడింది. అది ఓపెన్ చేస్తే కమిటీకి పెద్ద షాక్. లోపల బంగారం, వజ్రాలు రాసులుగా పడి ఉన్నాయి. అండ్ చాలా బంగారు సింహాసనాలు, బంగారు చీరలు, ఇంకా యాంటిక్ బంగారం రాసులుగా పడింది. ఈ మొత్తం వాల్యూ అయితే ఎవ్వరూ చెప్పలేకపోయారు. బట్ రఫ్గా 1,50,000 కోట్లు ఉండొచ్చని అంచనా వేశారు. యాంటిక్ గోల్డ్ అవడంతో మార్కెట్లో చాలా వాల్యూ ఉంటుంది. పాతకాలంలో ట్రావెన్కోర్ రాజులు ఈ టెంపుల్కి వారి సంపదలో ఎక్కువ శాతం విరాళాలు ఇచ్చేవారు. చాలా మంది రాజులు తమ రాజ్యంలో సమకూరిన బంగారాన్ని ఈ స్వామికే ఇచ్చేవారు. పాండ్య, చోళ, చరా రాజులు తమ విజయాల్లో పొందిన విలువైన బంగారాన్ని పద్మనాభ స్వామికి అంకితం చేసేవారు. అండ్ ఇవే కాకుండా అప్పట్లో త్రివేంద్రం ఒక పెద్ద ఎక్స్పోర్ట్ సెంటర్ ఇండియాకి. Rome, China, Arabia and other కంట్రీస్తో కూడా ఎక్స్పోర్ట్ బిజినెస్ చేసేవారు. వ్యాపారాల ద్వారా వచ్చిన విలువైన వస్తువుల్ని రాజులు ఇక్కడే పెట్టేవారు. ఈ టెంపుల్లో ఉన్న 5 గదుల్ని 2011లో అయితే ఓపెన్ చేశారు. బట్ వాల్ట్ బిని మాత్రం ఎవరూ ఓపెన్ చేయలేకపోయారు. వాల్ట్ బి నాగబంధంతో మూయబడింది. నాగబంధం ఒక పాత ఇంటర్లాకింగ్ సిస్టమ్. దీన్ని ఓన్లీ మంత్రశక్తితో మాత్రమే ఓపెన్ చేయగలం. అండ్ దీనికి ఏ కీస్ అండ్ టైం వర్క్ అవ్వదు. కేవలం మంత్రబంధంతో మాత్రమే వర్క్ అవుతుంది. నిధులను కాపాడడం కోసం, శత్రువుల్ని లోపలికి రానివ్వకుండా రహస్య ధనమున్న కోటలకు అండ్ మహాశక్తివంతమైన గుళ్ళకు ఈ నాగబంధం ఉపయోగించేవారు. నాగబంధం మంత్రశక్తి ద్వారా ఒక ప్లేస్ ని కాపాడేలాగా శక్తిని క్రియేట్ చేయడం. దీనిలో మెయిన్ గా నాగదేవతల శక్తిని ఆవహించి రక్షణగా ఉపయోగిస్తారు. ఈ నాగబంధం వేసిన తర్వాత ఎవరూ దీన్ని ఓపెన్ చేయలేరు. అండ్ దీన్ని ఓపెన్ చేయాలంటే అదే శక్తి మంత్రంతో మళ్ళీ ఓపెన్ చేయాలి. సో ఇలాంటి ఒక శక్తి మంత్రంతోనే వాల్ట్ బి తలుపు కూడా మూయబడింది. టెంపుల్ ప్రధాన పూజారులు అండ్ తంత్రశాస్త్ర నిపుణులు చెప్తున్నట్లుగా దీనిపై ఏ రకమైన కీస్ వర్క్ అవ్వవు. సుప్రీంకోర్టు నియమించిన కమిటీ దీన్ని బలవంతంగా తెరవాలనుకుంది. బట్ దీనికి ఆలయ పూజారులు వ్యతిరేకించారు. అండ్ అప్పటి వరకు నాగబంధం కేవలం కథలుగా భావించిన మనందరికీ నాగబంధం కోసం తెలిసింది. అండ్ సుప్రీంకోర్టు కూడా ఈ డోర్ని ఓపెన్ చేయకుండా స్టే ఇచ్చింది. అండ్ నాగబంధం ఈ ఒక్క పద్మనాభ స్వామి టెంపుల్లోనే కాదు, ఇండియాలో ఉన్న ప్రధానమైన కొన్ని టెంపుల్స్లోని రాజస్థాన్లోని కోటలకు అండ్ కాశీలోని మణికర్ణికా ఘాటుకు కూడా నాగబంధం వేయబడింది. బట్ మనకు ఈ పద్మనాభ స్వామి టెంపుల్ వల్ల నాగబంధం కోసం తెలిసింది. అండ్ ఫ్యూచర్లో శాస్త్రవేత్తలు పద్మనాభ స్వామి ఆరో గదిని తెరవాలి అనుకుంటున్నారు. బట్ దీన్ని సాధారణ పద్ధతిలో తెరవడం చాలా కష్టం. ఎందుకంటే ఒక మంత్రం ప్రత్యేకమైన వేవ్ లెంత్లో చెప్పాలి. అండ్ ఈ గుడిలో నాగబంధం ఎలా వేశారని ఎవరికీ తెలియదు. అండ్ ఈ నాగబంధం కోసం తెలిసిన వాళ్ళు ఇండియాలో ఎవ్వరూ లేరు. అండ్ లాస్ట్గా ఈ నాగబంధం నేర్పించింది నలంద యూనివర్సిటీలో. అది కూడా 12th సెంచరీలో దాడుల్లో కాలిపోయింది. సో దీన్ని ఓపెన్ చేసేవాళ్ళు మన జనరేషన్లో ఎవ్వరూ లేరు. అండ్ చాలా ఇయర్స్ తర్వాత 2020లో సుప్రీంకోర్టు తీర్పు వల్ల మళ్ళీ temple treasure and temple Travancore రాజవంశానికి hand over చేశారు. బట్ టెంపుల్ మేనేజ్మెంట్ మాత్రం సుప్రీంకోర్టు కమిటీ మానిటర్ చేస్తున్నారు. శ్రీ అనంత పద్మనాభ స్వామి టెంపుల్ కేవలం ఒక టెంపుల్ మాత్రమే కాదు, ఇది ఒక గొప్ప రహస్యం. ఇక్కడున్న నిధులు ప్రపంచంలో ఎక్కడా చూడనివి. అండ్ 6 తలుపుల వెనక ఉన్న అపూర్వ రహస్యం ఎప్పుడూ మనం వినలేనిది, మన జనరేషన్కి అర్థం కానిది. 6వ తలుపు తెరుచుకుంటుందా లేదా అని ఫ్యూచర్లో చూడాలి. మీ అందరితో పాటు నేను కూడా ఎదురు చూస్తున్నాను. లాస్ట్లీ నా ఒపీనియన్, నేనైతే ఈ టెంపుల్ని 2 టైమ్స్ విజిట్ చేశాను. మనమైతే ఆ తలుపులు ఆ నిధినైతే చూడలేం, కానీ పద్మనాభ స్వామిని మాత్రం చాలా దగ్గర నుంచి చూడొచ్చు. చాలా మంచి ద్రవిడియన్ స్టైల్ ఆర్కిటెక్చర్ని కూడా చూడొచ్చు. టెంపుల్ లోపల ఎంత మంది ఉన్నా కానీ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ టెంపుల్లోకి ట్రెడిషనల్ వేర్లో మాత్రమే అలౌ చేస్తారు. వీలైతే ఎర్లీ మార్నింగ్ దర్శనానికి వెళ్ళండి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఈ టెంపుల్కి రీచ్ అవ్వాలంటే మన తెలుగు రాష్ట్రాల నుంచి త్రివేంద్రానికి ట్రైన్ బుక్ చేసుకోవాలి, లేదంటే ఫ్లైట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
Thank you for watching. Please subscribe.